అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు సిద్ధ మురహరి గాంధీ.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నాది బిజినెస్ అండి.
ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటా ఉన్నారు?
నేను పుట్టి తాతలు ముత్తాతల నుంచి ఇక్కడనే మాది ప్రాపర్.
అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును,
అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ, congress, ఇటు బీజేపీ చాలా హోరాహోరీగా నడుస్తూ ఉంది ప్రచారం.
ఇక్కడ 100% congress గెలుస్తుంది.
ఉమ్,
ఎందుకని చెప్తా, మాకు ఇక్కడ వచ్చి మాగంటి గోపీనాథ్ ఇక్కడ ఏం పని చేయలేదు మాకు.
ఉమ్,
10 years 12 years పీరియడ్లో ఉన్నాడు, కానీ మాకు కాలనీ చూసి వచ్చే వరకు రోడ్స్ కాలేవు, ఏమి కాలేవు.
ఉమ్, ఉమ్,
ఇప్పటివరకు ప్రజెంట్ అయితే ఏం కాలేవు.
ఉమ్,
మేమైతే congress కేసి congress గెలిపించుకోమని చూస్తున్నాం.
ఉమ్. అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, ఆ సింపతి ఉంటుంది చాలా వరకు అని చెప్పి హోరాహోరీ.
సింపతి అని కాదండి, ఇప్పుడు పని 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 చేస్తే ఎవరైనా పని 100% చేస్తారు. పని చేయండి మనం ఎందుకు చేస్తాం?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ తర్వాత ఆమెకి ఏం అవగాహన ఉందని ఆమెకి వేస్తాం ఓటు.
ఉమ్,
ఇప్పుడు కొత్త క్యాండిడేట్ మనం ఏం చేయలేము. మనం ఆల్రెడీ నవీన్ అన్న, మనకి నవీన్ యాదవ్ గారు ఉన్నారు.
ఉమ్,
మనకి నవీన్ యాదవ్ గారు మనకి డెవలప్మెంట్ కానీ, పిల్లలకు కానీ, యూత్ కానీ అన్నిటికీ అన్ని విధాలా హెల్ప్ చేస్తాడు, అన్నిటికీ ముందు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఒక చనిపోయినైనా వచ్చినా దేనికైనా చావుకైనా అన్ని ముందు ముందు వచ్చి నుంచి పని చేస్తాడు.
ఉమ్,
ఇంకోటి వచ్చేసి ఆయన అన్ని ప్రజల మనిషి, ఆయన 100% ప్రజలలో ఉంటాడు ఆయన.
ఉమ్, ఉమ్,
సో మేమైతే ఇప్పుడు congress కి, మేమైతే congress గెలిస్తే 100% గ్యారంటీ ఉంది మాకు ఇక్కడ.
ఉమ్. అయితే ఇప్పుడు ఏదైతే congress ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తా ఉంది, సో ఏవైతే పథకాలు పెట్టాయో ఎంతవరకు అందుతా ఉన్నాయి?
ఇక్కడ పబ్లిక్ అయితే చాలా సంతోషం ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఎమ్మెల్యే లేరు, కానీ revanth reddy చేసిన అన్ని పనులు అన్ని దానికి సంతోషంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఇంకా మాకు ఇక్కడ congress నుంచి ఎమ్మెల్యే వస్తే మాకు ఇంకా మంచిగా ఉంటుంది, ఇంకా పనులు ఏవైతే తొందర పనులు అవుతాయని మాకు కోరుకుంటున్నాము.
ఉమ్. అయితే ఏదైతే 2 ఏళ్ల పరిపాలన revanth reddy గారిది ఎలా అనిపిస్తా ఉంది మీకు?
నాకు చాలా 100% బాగుందండి.
ఉమ్,
ఎందుకంటే ఈ హైడ్రా ఇవన్నీ చాలా మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్ అది దానివల్ల దాని బెనిఫిట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సో దానివల్ల ఇంకా ఇంకా మంచి అవుతుంది. ఇంకా ఫ్యూచర్ కూడా నెక్స్ట్ 10 years, next 5 years కూడా congress ప్రభుత్వం వస్తుంది, 100% రావాలని కోరుకుంటున్నాం.